Ethics. In applied ethics, మనకి ఎథిక్స్లో application based ethics or applied ethics అని ఉంటుంది. దానిలో professional ethics, media ethics, environmental ethics, medical ethics, ethics in medical profession, అలా ఎథిక్స్ ఇన్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఇలా ఉంటాయి. వీటినే అప్లికేషన్ ఎథిక్స్ అంటారు, are applied ethics అంటారు. అంటే రోజువారీ జరిగే ఎథికల్ వాల్యూస్ రకరకాల ఫీల్డ్స్లో ఎలా అప్లై అవుతాయని. మనందరికీ ఎన్విరాన్మెంట్ గురించి మొత్తం తెలుసు. Say June 5th International Environmental Day, 1972 Stockholm Declaration, 1992 Rio Summit, అలానే 2015 ప్యారిస్ క్లైమేట్ డీల్, మొన్న రీసెంట్గా Madrid summit COP25 Madrid summit. So ఇవన్నీ జిఎస్లో మనం చదువుకున్నాం. కానీ ఎన్విరాన్మెంటల్ ఎథిక్స్ సంబంధించిన ప్రిన్సిపల్స్ ఏంటి, ఎలాంటి సూత్రాలు ఎన్విరాన్మెంటల్ ఎథిక్స్లో ఫాలో అవ్వాలి అనేది ఇప్పుడు కేస్ స్టడీ కానీ క్వశ్చన్ కానీ వస్తుంది. జనరల్గా ఎన్విరాన్మెంట్ సంబంధించి కేస్ స్టడీస్ కూడా వస్తాయి, క్వశ్చన్ వచ్చి ఆన్సర్ వస్తాయి అన్నమాట. రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ మీద కూడా వస్తాయి. ఉదాహరణకి 2018లో ఎథిక్స్ కేస్ స్టడీ ఒకటి వచ్చింది, తూత్తుకుడి ఇన్సిడెంట్. తమిళనాడులో తూత్తుకుడిలో స్టెర్లైట్ కాపర్ కార్పొరేషన్ వాళ్ళ సంబంధించి రియల్గా జరిగిన ఇన్సిడెంట్, రియల్గా ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో, ప్రజలందరూ స్టెర్లైట్ కాపర్ కార్పొరేషన్ ఎక్స్టెండ్ చేయొద్దు అని చెప్పారు, రోడ్డు మీదకి వచ్చారు. అప్పటికే ఈ కాపర్ కార్పొరేషన్ స్మెల్టింగ్ కంపెనీ వల్ల చాలా బయోడైవర్సిటీ నష్టపోయారు, ఆక్వాకల్చర్ నష్టపోయారు, భూములు పంట పండట్లేదు, ఇవన్నీ చెప్పారు. ఎక్స్టెన్షన్ చేయొద్దు అని చెప్పి గొడవ చేశారు. దాంతో ఆ గొడవలో 7-8 మంది చనిపోయారు. సేమ్ అదే కేస్ స్టడీ 2018 MAINS లో వచ్చింది ఎథిక్స్లో, ఏదైతే రియల్గా జరిగిందో అంతకు 1 year ముందు. సో ఎప్పుడైనా సరే ఎన్విరాన్మెంటల్ ఎథిక్స్ ప్రిన్సిపల్స్ ఇంపార్టెంట్. ఏ క్వశ్చన్ వచ్చినా ఏ కేస్ స్టడీ అడిగినా దానిలో రాయాల్సిన important principles, important answers, top points, quotations కొన్ని ఉంటాయన్నమాట. అవేంటో గుర్తుపెట్టుకుంటే ఆన్సర్ మనందరికీ తెలిసిపోద్ది. ఎప్పుడైనా సరే ఎన్విరాన్మెంట్ వర్సెస్ డెవలప్మెంట్ అన్నప్పుడు, అంటే నీకు ఎన్విరాన్మెంట్ కావాలా డెవలప్మెంట్ కావాలా అన్నప్పుడు Both should be balanced అని రాస్తాం. యాజ్ అ CIVILS ఆస్పిరెంట్ మనం ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేసి డెవలప్మెంట్ ఆపమని చెప్పం, కేవలం డెవలప్మెంట్ కోసం ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేయమని చెప్పం. అంటే డెవలప్మెంట్ జరగాలి, ఎన్విరాన్మెంట్ ఎటుపోయినా పర్లేదని అనం. We'll call both should go hand in hand, environment and development both should go hand in hand అంటాం. సో ఒక సైడ్ పర్యావరణాన్ని పరిరక్షించాలి, ఇంకో సైడు అభివృద్ధి చేయాలి, రెండు కూడా సమతుల్యంగా ఉండాలి, బ్యాలెన్స్గా ఉండాలి అంటాం. సో దీనికి సంబంధించిన ప్రిన్సిపల్స్ ఏంటి, ఎలాంటి కొటేషన్స్ రాయాలి? ఫస్ట్ మీ అందరికీ తెలుసు రెగ్యులర్ గాంధీ గారి quotation, earth can satisfy everyone's need but not everyone's greed. The famous quote ఏంటంటే earth can satisfy everyone's need but not everyone's greed. ఈ భూమికి అందరూ ఆశలు తీర్చే శక్తి ఉంది ఈక్వల్గా, కానీ ఏ ఒక్క వ్యక్తి దురాశ తీర్చే శక్తి లేదు అని ఖచ్చితంగా ఈ కోట్ ఎక్కడైనా రాయాల్సి వస్తుందన్నమాట. Earth can satisfy everyone's need but not everyone's greed. అలానే గాంధీ గారి కోట్ ఇంకోటి ఉంది, the air, the water, the natural resources. The air, the water, the natural resources, they are not gifted from our ancestors, they are the loan we have taken from our future generations. We have the obligation to pay it back with the same purity. అంటే ఈ నీరు, నింగి, ఆకాశం, స్వచ్ఛమైన వనరులు ఇవన్నీ మనం మన వారసత్వంగా వచ్చిన సంపద కాదు, భవిష్యత్ తరాల నుంచి అప్పుగా స్వీకరించినవి. ఎంత స్వచ్ఛంగా అయితే తీసుకున్నామో అంతే స్వచ్ఛంగా తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది అని. సో ఇది ఇంకో కోట్ అనమాట. ఇది కూడా రెండోది కూడా గాంధీ గారిది. మూడోది జనరల్గా చాలా ఫేమస్ ప్రొవర్బ్, చాలా ఫేమస్గా చాలా చోట్ల వచ్చింది ఇది. చివరి చెట్టు విరిగిపోయేంత వరకు, చివరి చేప చనిపోయేంత వరకు, చివరి నీటి చుక్క కలుషితం అయ్యేంత వరకు భూమిలో ఉన్న మానవాళికి తెలియదు మనం కేవలం ధనాన్ని ఆర్జించి బతకలేమని. అంటే till the last fish is caught, till the last tree is cut, the last drop of water gets polluted, mankind then will realize that they cannot live by eating money అని చెప్పి ఒక కోట్ ఉంది. ఇది కూడా రాయొచ్చు. సో ఇట్లా కొటేషన్స్తో పాటు there are some principles. Environmental ఎథిక్స్లో కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి. ఫస్ట్ ప్రిన్సిపల్ ఏంటంటే polluter pays, PAYS. What is this polluter pays? ఎవరైతే ఎన్విరాన్మెంట్ని కంటామినేట్ చేస్తారో వాళ్ళే దానికి మూల్యం చెల్లించాలి, వాళ్ళే దానికి పరిహారం చెల్లించాలి. That is called polluter pays. ఎవరైతే ఎన్విరాన్మెంట్ని కంటామినేట్ చేస్తారో వాళ్ళే దానికి పే చేయాలి అని. ఆ ప్రిన్సిపల్ పేరే పొల్యూటర్ పేస్. ఒక కేస్ స్టడీ వచ్చిందనుకోండి, ఒక ఫ్యాక్టరీ వల్ల ఆ ఏరియాలో అన్ని పంటలు పండట్లేదు, లేదా నెల్లూరు జిల్లాలో ఫ్లై యాష్ ఇండస్ట్రీ వల్ల, ఫ్లై యాష్ ఇండస్ట్రీలో ఫ్లై యాష్ రావడం వల్ల అసలు పంటలు పండట్లేదు అంటే ఎవరు దానికి మూల్యం చెల్లించాలి? ఎవరైతే పొల్యూట్ చేస్తారో వాళ్ళే దానికి మూల్యం చెల్లించాలి. That principle is called polluter pays, PAYS.
అలానే ఇంకొక principle, absolute responsibility principle. Absolute responsibility principle అంటే when you do an act which itself is harmful, you may not prove your negligence or somebody else cannot prove your negligence. You are absolutely responsible for the act you have done. నువ్వు ఒక పని చేస్తే ఆ చేసిన పని it self is dangerous, అదే చాలా డేంజరస్గా ఉండుంటే నేను నెగ్లిజెంట్ అయ్యాను లేదా మీరు నిరూపించే నెగ్లిజెన్స్ అని చూపించక్కర్లేదు, ఖచ్చితంగా దానికి పరిహారం చెల్లించాల్సిందే. దాన్ని absolute responsibility principle or absolute liability principle. ఉదాహరణకి భోపాల్ గ్యాస్ లీకేజ్ అయింది. సో దీనిలో నా నెగ్లిజెన్స్ చూపించండి అని చెప్పి యూనియన్ కార్బైడ్ కార్పొరేషన్ చీఫ్ అడిగాడు అనుకోండి, ఆండర్సన్, ప్రతిదాని నెగ్లిజెన్స్ చూపించినాం, కాకపోతే యాక్టివిటీ ఏంటి, మిథైల్ ఐసోసైనైడ్ బయటికి రావటమే it self is dangerous అనమాట. So when an act is inherently dangerous, when the act itself is dangerous, you need not prove the special negligence over it. దానిలో నెగ్లిజెన్స్ జరిగిందని చూపించలే అవసరం కూడా లేదనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే doctrine of foreseeability, doctrine of reasonable foreseeability, doctrine of remote foreseeability. What is doctrine of reasonable foreseeability and what is doctrine of remote foreseeability? ఒక రీజనబుల్ మ్యాన్ రీజనబుల్ బ్రెయిన్తో ఇది జరగొచ్చని ఫోర్సీ చేయగలిగితే దాన్నే డాక్ట్రిన్ ఆఫ్ రీజనబుల్ ఫోర్సీబిలిటీ అంటారు. డాక్ట్రిన్ ఆఫ్ రిమోట్ ఫోర్సీబిలిటీ అంటే ఒక రీజనబుల్ మ్యాన్ ఇలా జరిగే అవకాశం చాలా తక్కువ, అసలు ఇది చాలా రిమోట్ అనుకుంటే దాన్ని రిమోట్ ఫోర్సీబిలిటీ అంటారు. ఉదాహరణకి ఈ రూమ్లో ఒక డేంజరస్ కెమికల్ స్టోర్ చేసాం అనుకోండి, ఏదో ఒక రోజు కొంచెం లీక్ అయినా మిగతా వాళ్ళకి ఇబ్బంది అనుకోండి ఆరోగ్యానికి, ఖచ్చితంగా మనం దాన్ని ప్రికాషన్ తీసుకోవాలి ఈ రూమ్లో ఒక డేంజరస్ థింగ్ స్టోర్ చేసేటప్పుడు. దాన్ని రీజనబుల్ ఫోర్సీబిలిటీ అంటారు. రిమోట్ ఫోర్సీబిలిటీ అంటే ఉదాహరణకి ఒక పిక్ పాకెటర్ ఉంటాడు, సైకిల్ మీద వెళ్తూ ఉంటాడు. అతని పని ఏంటంటే జేబులు కొట్టేయటం. అతను ఎంతవరకు ఊహించగలడు? ఒక జేబు కొట్టేస్తే జైలు శిక్ష ఊహించగలడు. ఒకరోజు ఏం చేశాడు, ఫాస్ట్ ఫాస్ట్గా సైకిల్ మీద వెళ్తూ నడిచే అబ్బాయి జేబులో చేయబెట్టాడు. కానీ నడిచే అబ్బాయి జేబులో బాంబు ఉంది, పర్స్ కాకుండా. టాప్న డామ్ అని బాంబు పేలిపోయింది, చుట్టుపక్కల ఉన్న 10 మంది చచ్చిపోయారు. సో దానిలో రిమోట్ ఫోర్సీబిలిటీ కదా, 10 మంది చావుకి అతను ఎలా కారణం అవుతాడు? అతను ఏమని ఎక్స్పెక్ట్ చేసి జేబులో చేయబెట్టాడు? జేబులో పర్స్ ఉంటుంది కానీ జేబులో బాంబు ఉందన్నమాట. సో దాన్ని డాక్ట్రిన్ ఆఫ్ రిమోట్ ఫోర్సీబిలిటీ అంటారు. ఓకే, ఇది ఇలాంటివి జరుగుతుంటాయి. కొన్ని కొన్నిసార్లు పెద్ద షిప్లు పెట్రోల్ క్యారీ చేస్తుంటాయి, క్రూడ్ ఆయిల్ పెట్రోల్ అని, హై సీస్ మీద. ఒక్కోసారి ఏమవుతుందంటే షిప్లో ఆయిల్ లీక్ అయిపోయి ఆయిల్ స్పిల్ అవుతుంది. సో నువ్వు ఒక డేంజరస్ సబ్స్టెన్స్ అనేది క్యారీ చేస్తున్నప్పుడు ఆయిల్ స్పిల్ అయింది అనుకోండి, దానివల్ల ఏమవుతుందంటే మెరైన్ ఎన్విరాన్మెంట్కి నష్టం జరుగుద్ది. So you should have reasonably foreseen it. జాగ్రత్త తీసుకోవాలి, తీసుకోకపోతే నీదే తప్పు. అక్కడున్న marine environment, marine living organisms చనిపోతే you are responsible for it కదా, ఆయిల్ స్పిల్కి ఎవరైతే ఆయిల్ స్పిల్స్ చేశారో. సో ఇవన్నీ కూడా ఈ డాక్టర్స్ అప్లై చేస్తారు. ఎంత స్పిల్ అయింది, సడన్గా అయిందా, ఫైర్ అంటుకుందా, వాళ్ళు ఎంతవరకు ఫోర్సీ చేయగలిగారు, ఎంతవరకు ప్రికాషన్ తీయించుకున్నారు, ప్రతిదీ చెక్ చేస్తారనమాట. సో దీన్నే doctrines of reasonable foreseeability, doctrine of remote foreseeability అంటాం. అది కాకుండా ఇంకొక doctrine, doctrine of contributory negligence. Doctrine of contributory negligence అంటే దీనిలో ఇటువైపు వాళ్ళు తప్పు ఉంటుంది, అటువైపు వాళ్ళు తప్పు ఉంటుంది. ఈ డాక్ట్రిన్లో రెండు వైపులు తప్పు ఉంటుంది అనమాట. ఉదాహరణకి ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో చేయకూడని పని చేస్తున్నారు, సే బాంబులు తయారు చేస్తున్నారు. ఆ ప్లేస్కి మొత్తం కంచేసేసారు అండ్ ఆ ప్లేస్లో ఫుల్గా ప్రొటెక్షన్ ఉంది. ఒక చిన్న అబ్బాయి ఆ ప్లేస్లో మామిడి చెట్టు ఉందన్నమాట, ఎలా అయినా మామిడికాయ కోసుకుందామని దూకేసి వెళ్ళిపోతాడు. వెళ్ళి అక్కడ వాటిలన్నీ పట్టుకుంటాడు అనమాట. అక్కడ ఇంజురీ అవుద్ది. సో అక్కడ రిమోట్ ప్లేస్, ఎవరు ఎంటర్ కాగని ప్లేస్. సో నోబడి నెగ్లిజెన్స్ అనేది ఆ వీళ్ళదే ఉంది, ఆ అబ్బాయిది ఉంది అనమాట. సో వీళ్ళు దాన్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. సో గవర్నమెంట్ పర్మిషన్తోనే సే ఒక ఆయుధాల కర్మాగారం ఉంది, గన్స్ కత్తులు తయారు చేస్తున్నారు, పిల్లలు ఎంటర్ కాకుండా పెద్ద గోడ వేశారు, అన్నీ పెట్టేశారు. దానిలోకి ఎవరు దూకి దొంగతనంగా వచ్చారనుకోండి, ఇద్దరు తప్పు ఉంటుంది దానిలో. That's called contributory negligence అనమాట. అలానే ఎన్విరాన్మెంట్లో ఇంకో ప్రిన్సిపల్ ఏంటంటే సస్టైనబుల్ డెవలప్మెంట్. సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే this is develop at the same time think that the development should be sustainable. అభివృద్ధి అనేది సస్టైనబుల్గా ఉండాలి. సస్టైనబుల్గా ఉండాలి అంటే ఏంటి? Should develop yourself without compromising with the future needs. నువ్వు ఏ విధంగా డెవలప్ అవుతున్నావు భవిష్యత్ తరాలకు కూడా అదే అవకాశం ఇవ్వగలగాలి. So enjoy your rights over the environment without compromising with the rights of future generations అనమాట. That is called sustainable development. దాంతోపాటు ఇంకొక ప్రిన్సిపల్ ఉంది, res ipsa loquitur. RES res, IPSA ipsa, LOQUITUR. అంటే the thing speaks for itself, the accident speaks for itself, the issue speaks for itself. ఉదాహరణకి అన్ని ఇండస్ట్రీస్ కలిసి పొల్యూషన్ రిలీజ్ చేస్తున్నాయి. తాజ్మహల్ కలరు పేల్ ఎల్లో అయిపోయింది. సో ఇండస్ట్రియల్ పొల్యూషన్ వల్లే తాజ్మహల్ కలర్ ఇలా అయిపోయింది. సో కాబట్టి ఇండస్ట్రీస్ అటు నుంచి వెళ్ళిపోవాలి, దూరంగా వెళ్ళాలని చెప్పి ఆర్డర్ ఇచ్చాను అనుకోండి. ఇండస్ట్రీస్ చూపించండి, నా పొల్యూషన్ వల్లే అలా అయిందని నువ్వు ఎవిడెన్స్ సహా చూపించంటే ఎలా కుదురుద్ది? The issue speaks for itself, the scenario speaks for itself. దాన్నే రెస్ ఇప్సా లోక్విటర్ అంటారనమాట. సో ఇట్లా రకరకాల డాక్ట్రిన్స్. అలానే సిబిడిఆర్ అంటే common but differentiate responsibility principle. CBDR అంటే common but differentiated responsibility principle. అందరికీ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేసే బాధ్యత ఉంది, అందరూ దాన్ని ప్రొటెక్ట్ చేయాలి. కానీ ఆల్రెడీ ఎన్విరాన్మెంట్ కంటామినేట్ చేసిన వాళ్ళ బాధ్యత ఎక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా, ఇండియా వీళ్ళందరికీ కూడా ఎన్విరాన్మెంట్ పట్ల కామన్ రెస్పాన్సిబిలిటీ ఉంది. కానీ అమెరికా ఆల్రెడీ అభివృద్ధి చెందింది కాబట్టి, యూరోప్లో చాలా దేశాలు ఆల్రెడీ అభివృద్ధి చెందాయి కాబట్టి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఎక్కువ మన రెస్పాన్సిబిలిటీ కన్నా. దీన్నే సిబిడిఆర్ అంటారు, common but differentiated responsibility principle. అంటే ఉమ్మడి బాధ్యత కానీ వైవిధ్యమైన బాధ్యత. It is common responsibility but differentiated responsibility అనమాట. దాంతోపాటు లిక్విడేటెడ్ డ్యామేజెస్, అన్లిక్విడేటెడ్ డ్యామేజెస్ అంటాం. లిక్విడేటెడ్ డ్యామేజెస్ అంటే క్వాంటిఫైడ్. క్వాంటిఫైడ్ అంటే ఉదాహరణకి ఇంత నష్టం జరిగింది, ఇంత పే చేయాలి, ముందే ఉంటుంది. అన్లిక్విడేటెడ్ డ్యామేజెస్ అంటే ఎంతైనా కావచ్చు అది. ఉదాహరణకి సే ఫుకుషిమా ఇన్సిడెంట్ జరిగింది, ఫుకుషిమా జపాన్లో జరిగింది. దానివల్ల ఎంత నష్టం జరిగింది అనేది ముందే అంచనా వేయటం కూడా కష్టం అనమాట. అన్లిక్విడేటెడ్ అంటే ఎంతైనా కావచ్చు ఆ డ్యామేజ్ అనేది, భవిష్యత్ తరాలు కూడా అది రావచ్చు. ఉక్రెయిన్ దగ్గర చెర్నోబిల్ ఇన్సిడెంట్ జరిగింది. సో ఇంకా కూడా అక్కడ ఎవరు ఉండలేకపోతున్నారు మనుషులు. అలానే భోపాల్ గ్యాస్ లీకేజ్ జరిగింది, అక్కడ కూడా ఇంకా తరతరాలకి ఆ ప్రభావం అంతే ఉందన్నమాట. సో వాటిలో ఎంత నష్టం జరిగింది అని మానిటరీ టర్మ్స్లో మనం అసలు క్వాంటిఫై కూడా చేయటం కష్టం. అన్లిక్విడేటెడ్ డ్యామేజెస్ అనమాట. లిక్విడేటెడ్ డ్యామేజెస్ అంటే ఉదాహరణకి నువ్వు ఒక ఆస్తి పోగొట్టుకున్నావు అనుకో, దానిలో ఇంత పర్సంటేజ్ పోయింది అంటే ఇంత డబ్బులు పోయినాయి అంటే అంత అని లిక్విడేటెడ్. కానీ ఎన్విరాన్మెంట్ వల్ల వచ్చే ప్రభావం it will affect generations together, we cannot even tell that. ఉదాహరణకి నల్గొండ జిల్లాలో ఫ్లోరోసిస్ ప్రాబ్లం, ఫ్లోరైడ్ ప్రాబ్లం, ఆ వాటర్ తాగితే how stunted growth కానీ, పళ్ళు పాడైపోవటం కానీ, మజిల్స్ పాడైపోవటం కానీ, బోన్స్ స్టంట్ అవటం కానీ ఇవన్నీ జరుగుతాయి. అవి జరిగినప్పుడు దానికి నువ్వు ఎంతని కాంపన్సేషన్ జస్టిఫై చేయగలవు అండ్ ఎన్ని జనరేషన్స్కి అంత ఎఫెక్ట్ ఉంటుందని ఎలా తెలుస్తుంది? So this was the scenario అనమాట. దీనిలో అన్లిక్విడేటెడ్ డ్యామేజెస్, లిక్విడేటెడ్ డ్యామేజెస్ అంటారు. సో ఇవన్నీ దాంతోపాటు ఎన్విరాన్మెంట్లో ఈ మధ్య కొత్తగా వస్తున్న పదం ఎన్విరాన్మెంటల్ రెఫ్యూజీస్. ఎన్విరాన్మెంటల్ రెఫ్యూజీస్ అంటే ఒక ప్లేస్లో ఎన్విరాన్మెంట్ డ్యామేజ్ అవటం వల్ల ఆ ప్లేస్ నుంచి పక్షులు కానీ మనుషులు కానీ వెళ్ళిపోతే వాళ్ళని environmental refugees or climate refugees అంటారు. వాళ్ళనే environmental refugees or climate refugees. ఉదాహరణకి అరుణాచల్ ప్రదేశ్లో తవాంగ్ వ్యాలీలో ఒక డ్యామ్ కట్టాలనుకున్నారు, హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ప్రాజెక్ట్. ఆ డ్యామ్ కడితే బ్లాక్ నెక్డ్ క్రెయిన్ వెళ్ళిపోయేది, ఇంకెప్పుడు కనిపించేది కాదు. చివరికి అది ఏమైపోయేది, ఎక్కడో వెళ్ళి ఏదో ప్లేస్లో ఉండిపోయేది అనమాట, సైబీరియాలోనే ఎక్కడో. దాన్ని ఎన్విరాన్మెంటల్ రెఫ్యూజ్ అంటాం. అలానే ఎన్విరాన్మెంట్ సంబంధించిన జస్టిస్ కావాలనుకోండి, ఎన్విరాన్మెంట్ సంబంధించిన జస్టిస్ కావాలనుకోండి, ఎన్విరాన్మెంటల్ జస్టిస్ అంటాం. అలానే క్లైమేట్ ఎమర్జెన్సీ ప్రకటించిన ఫస్ట్ దేశం బ్రిటన్, గ్రేట్ బ్రిటన్ అనమాట. క్లైమేటిక్లో ఎమర్జెన్సీ ప్రకటించిన ఇది రీసెంట్గా మీరు చూసుంటారు ఆస్ట్రేలియాలో ఫారెస్ట్ ఫైర్స్, అది కూడా క్లైమేట్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అనమాట. సో క్లైమేట్ ఎమర్జెన్సీస్ కూడా కొత్త పదం బాగా, అంటే ఎన్విరాన్మెంటల్గా ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని మనం క్లైమేట్ ఎమర్జెన్సీ అంటాం. దాంతో రీసెంట్గా ఈ మధ్య అన్నిట్లో విక్టిమ్స్లో మనం హ్యూమన్ రైట్స్ విక్టిమ్స్, ఇలా విక్టిమ్స్ అంటాం కదా, వల్నరబుల్ సెక్షన్స్. ఎన్విరాన్మెంటల్ విక్టిమ్స్ కూడా కొత్త పదం వచ్చేస్తుంది. ఎన్విరాన్మెంటల్ విక్టిమ్స్ అంటే పర్యావరణ మార్పుల వల్ల ఇబ్బంది పడిన వాళ్ళు, environmental victims. These are the terms, new terms that are coming up in ethics, environmental ఎథిక్స్లో కొత్త కొత్త పదాలు అనమాట. సో ఈ లిస్ట్ గుర్తుపెట్టుకుంటే మీరు మిగతావన్నీ ఈజీగా రాసేయచ్చు.